హలో నమస్తే అండి. మేము ఈరోజు ఒక టెన్ కేజెస్ basmati rice తో వెజిటబుల్ బిర్యానీ చేసాము. టూ కేజెస్ మిరపకాయలతో morchi ka salan తయారు చేసాము. ఇట్లా మేము రకరకాల వంటలు వండి అవసరమైన చోట పంచి రావడం ఇదివరకు కూడా చాలా వీడియోస్లో చూపించాను. కలిసి ఉంటే కలదు సుఖం అనే నానుడి ఉంది కదా, కానీ ఈ రోజుల్లో ఒకరితో ఒకరు పరిచయాలు పెంచుకుని కలిసిమెలిసి ఉండడం చాలా తగ్గిపోయింది. అదృష్టవశాత్తు మా అపార్ట్మెంట్లో చాలా స్నేహపూరిత వాతావరణం ఉంది. అందరం తరచుగా కలవడానికి మేము సమాజ సేవను కూడా జత చేశాము. ప్రతి నెల కనీసం ఒకసారైనా అందరం కలిసి వంట చేసి అవసరం ఉన్న వారికి పంచుతాము. పనిని కూడా అందరం కలిసి చేసుకుంటాము. డబ్బులు కూడా అందరం కలిసి వేసుకుంటాము. వంటలే కాకుండా వేరే సామాజిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంటాము. ఓల్డ్ ఏజ్ హోమ్స్కి వెళ్ళడం, ఆర్ఫనేజెస్కి వెళ్ళడం, వారికి కావాల్సిన వస్తువులు ఏమైనా కొనివ్వడం, ఇలాంటి పనులు కూడా చేస్తాము. ఈ పనంతా మేము చాలా సరదాగా చేస్తుంటాము. మేమంతా కలిసి ఉండడం వల్ల అందరూ మన వాళ్ళే అనే ఫీలింగ్ చాలా ధైర్యాన్ని ఇస్తుంది. ఎవరి ఇంట్లో పూజలు, ఫంక్షన్స్ అయినా అందరం కలిసి పనులు చేస్తాం. అందరూ ఇలానే ఉంటే జగమంత కుటుంబం నాది అనే మాట నిజం అనిపిస్తుంది. పైనుండి ఢమా ఢమా చప్పుళ్ళు వస్తే కొన్ని చోట్లలో కిందింటి వాళ్ళు వెళ్ళి పోట్లాటలు పెట్టుకుంటుంటారు. ఏంటండి అపార్ట్మెంట్లలో దంచుతారా, విసురుతారా, ఇదేమన్నా ఇండిపెండెంట్ హౌసా అని. కానీ అదే ఇలా ఫ్రెండ్లీగా ఉండడం వల్ల అది నా చెల్లియే కదా, పోనీ దానికల్లా ఈరోజు దంచడం సంతోషంగా ఉందేమో అనుకుని సరిపెట్టుకుంటాం. ఇంకా పైనింట్లో నుండి వెంట్రుకలు వచ్చేసి మన బాల్కనీలో పడ్డాయంటే, ఓహో ఇది శ్రీదేవి ఆంటీ జుట్టు ఉన్నట్టుంది, ఎర్ర జుట్టు తెల్ల జుట్టు రెండు కలిసి ఉన్నాయి, పాపం ఆంటీకి డస్ట్బిన్ దాకా వెళ్ళే ఓపిక లేనట్టుంది ఈరోజు, బాల్కనీలోనే ఎలా వదిలేశారో ఏంటో అనుకుని తీసుకుని వెళ్ళి డస్ట్బిన్లో వేసేస్తాం. అంతేకాని ఆవిడ జుట్టు ఇలా ఎలా వేస్తారు అంటూ కోపాలు తెచ్చేసుకోము. ఎందుకంటే అందరూ మన వాళ్ళే కదా అన్న ఫీలింగ్ ఇట్లాంటివన్నిటిని కూడా తగ్గిస్తూ ఉంటుంది. అలాగని ఏ సిగరెట్ ప్యాకెట్టో ఇంకా మాస్క్లో కారిడార్లో పడి ఉంటే మాత్రం అస్సలు ఊరుకోం. ఈ పడేసింది ఎవరా అని కనిపెట్టి మరీ సీసీటీవీ ఫుటేజ్ చూసైనా కూడా కనిపెడతాము. గ్రూప్లో మెసేజెస్ పెడుతుంటాం. వాళ్ళ పేరు మెన్షన్ చేయం, కానీ ఇలా వేశారు, ఇది మంచిది కాదు, ఇలా వేయకూడదు అన్నట్టుగా మెసేజెస్ పెట్టేస్తూ ఉంటాము. మన ఇంట్లో మనం కొంచెం క్వాంటిటీతో వంట చేసుకున్నప్పుడు ఒకరోజు కుదురుతుంది, ఒకరోజు కుదరదు. కానీ ఇట్లా బయటికి వేరే వాళ్ళ కోసం చేస్తున్నప్పుడు మాత్రం ప్రతిసారి టేస్టీగానే వస్తుంది. బయట పంచే ముందు మేము కూడా ప్రసాదంలాగా కొంచెం కొంచెం టేస్ట్ చేస్తాం. ఒక చిన్న ప్లేట్లో పెట్టుకుని తినేసి ఇంకా అప్పుడు బయలుదేరుతాం, పంచడానికి వెళ్తాము.
కలియుగంలో మానవ సంబంధాలు తగ్గిపోతుంటాయి. ఎవరి స్వార్థం కోసమే వాళ్ళు పనిచేస్తుంటారు. పక్క వాళ్ళని ఎలా మోసం చేయాలని చూస్తుంటారు అని విన్నప్పుడైతే చాలా భయం వేస్తూ ఉంటుందండి. అందుకోసం అలా కానివ్వను కాక కానివ్వము అనుకుంటామన్నమాట. అందరం పాజిటివ్గా మాట్లాడుకుంటుంటే అదే నిజమవుతుందని నమ్ముతూ ఉంటాము.
ఇప్పుడు చూస్తే నిజంగానే కూడా చాలామంది సర్వీస్ చేస్తున్నారు. మేము ఇప్పుడు ఒక చోట నిమ్స్ హాస్పిటల్లో ఫుడ్ పంచడానికి వెళ్ళినప్పుడు ఒక నలుగురు ఐదుగురు పెద్ద పెద్ద గ్రూప్స్గా వచ్చేసి పంచుతూ ఉంటారు. ఓకే, ఇక్కడ వీళ్ళ టీం ఉంది కదా అనుకుని మేము ఇంకొక చోటుకి వెళ్ళిపోతుంటాం. అట్లా మనం ఒక్కరమే కాకుండా ఎంతోమంది ఎన్నో రకాల సేవలు చేస్తున్నారు. నాకైతే అనిపిస్తుంటుంది మంచితనం ఇంకా పెరుగుతూనే ఉంది, దైవభక్తి కానీ మంచితనం కానీ పెరుగుతూనే ఉంది అని అనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ రైస్ విషయానికి వస్తే vegetables ఉడికినాయి అన్నప్పుడు ఈ వార్చి పెట్టుకున్న అన్నం కూడా ఇందులో వేసాం. ఫస్ట్ ఒక ఫైవ్ కేజెస్ వేసేసి దానిపైన నెయ్యి వేసేసాము. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ఫైవ్ కేజెస్ వేసి దానిపైన కూడా నెయ్యి వేసేసి సిమ్లో పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అట్లా వదిలేసి ఇంకా మూత తీయకుండా కూడా మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేస్తాం. అప్పుడు బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా విచ్చుకున్నట్టుగా వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి ఎక్కువ రకాలే తీసుకెళ్తుంటాము, కానీ ఈరోజు మినిమంగా ఇంతే రెండే అన్నము మిర్చి కసాలను మాత్రమే చేసుకుని తీసుకువెళ్ళాము. ఈ అన్నాన్ని వేరే క్యాన్స్లోకి మారుస్తుంటాము ఒక్కొక్కసారి, కానీ ఇట్లా చేస్తే చల్లారిపోతుందని ఈ క్యాన్ ఎవరి కార్ డిక్కీ పెద్దగా ఉందో చూసి దాంట్లో ఈ గిన్నెను అలాగే పెట్టేసి తీసుకువెళ్తాము. ఇక అన్నాన్ని ఓ పక్కన పెట్టేసి మిర్చి కసాలనికి మళ్ళీ నూనె పోసాము. దీంట్లో మెంతులు, ఆవాలు, వాము, ఎండుమిరపకాయలు వేసేసి అవి వేగుతూ ఉన్నప్పుడే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసేసి బాగా వేగనిస్తున్నాము. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు కూడా వేస్తాం. ఇవన్నీ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా ఇందులో వేసి అవి కొంచెం వైట్ వైట్గా అవుతున్నంత వరకు ఆయిల్లోనే ఫ్రై చేస్తాము. ఆ తర్వాత ఇంకా అడుగంటకుండా చూసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసేస్తాము. ఇక దీంట్లో వేసే masala కోసము ఎండు కొబ్బరి, ఇంకా వేయించిన పల్లీలు, చింతపండు రసం ఈ మూడు కలిపి గ్రైండ్ చేసి పెట్టుకుంటాము. ఈ కొంచెం వేగిన తర్వాత ఆ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేస్తాము. నువ్వులు కూడా వేస్తుంటాము, కానీ ఈసారి అయితే వేయలేదు. ఈ రెండు మాత్రమే, కొబ్బరి ఇంకా వేయించిన పల్లీలు మాత్రమే వేసాము. ఆ తర్వాత చింతపండు పులుసు కూడా ఇందులో వేసేసి మరగనిస్తూ ఉండడమే. ఇది dry coconut powder వేస్తున్నాను. ఇంక ఇది కాస్త గరం masala, పుదీనా ఆకులు కొంచెం ప్లేట్లో మిగిలి ఉంటే అవి కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా ఇంకొక రకమైన masala, పుదీనా, కొత్తిమీర, ఇలా మంచి వాసన. చివర్లో కాస్త బెల్లం వేసేసి దింపి పక్కన పెట్టేసేయడమే. కాసేపటికి దీంట్లో ఉన్న నూనె కూడా పైకి తేలుతుంది.